హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, నూట ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు గాల్లోనే. దీనికి సంబంధించిన విషయాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గురువారం హైదరాబాద్ శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. హైదరాబాద్ నుంచి కౌలాలంపూర్కు గత రాత్రి బయలుదేరిన విమానం సాంకేతిక లోపం కారణంగా రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి తిరిగి వచ్చింది. విమానం ఇంజన్లో ఒక్కసారిగా మంటలు రావడంతో అప్రమత్తమైన పైలట్ విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేశారు. టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే ఒక ఇంజన్ నుంచి నిప్పురవ్వలు వచ్చాయి. సాంకేతిక లోపాన్ని గమనించిన పైలట్ అత్యవసర ల్యాండింగ్ కోసం ఏటీసీ నుంచి అనుమతి కోరి ల్యాండ్ చేశారు. గురువారం తెల్లవారుజామున మలేషియా ఎయిర్లైన్స్కి చెందిన విమానం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నుంచి కౌలాలంపూర్ బయలుదేరింది. విమానం గాల్లోకి లేచింది. పదిహేను నిమిషాల పాటు విమానం కుడివైపు ఇంజన్లో నిప్పురవ్వలు బయటకొచ్చాయి. వెంటనే గమనించిన పైలట్ ఏటీసీ విషయాన్ని తెలిపాడు. దీంతో ఏటీసీ అధికారులు విమానం ల్యాండింగ్కు అనుమతి ఇచ్చారు. విమానంలో మొత్తం నూట ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. విమానం ఎమర్జెన్సీ ల్యాండ్ కావడంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. గత నెలలో హైదరాబాద్ నుంచి కొచ్చిన్ వెళ్లవలసిన ఇండిగో విమానం సాంకేతిక లోపంతో ఆర్జేఐఏ వద్ద రన్వేపై నిలిచిపోయింది. దాదాపు గంటల పాటు రన్వే పైన నిలిచిపోయిన సంగతి అందరికీ తెలిసిందే.